హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ karthik ungarala. చాలామంది వజ్రాలకు సంబంధించిన వీడియో అయితే మన త్రిపురాపురం కొండ మీద చేసాం. ఈరోజైతే మనం పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల పరిధిలోని వెంకటాయపాలెం గ్రామ శివార్ల గల ఇసుక పొలాల్లో ఉన్నాం. ఈ ప్రదేశంలోనే ఎక్కువగా అంటే వెంకటాయపాలెం గ్రామస్తులు కానీ అలానే చుట్టుపక్కల గ్రామాలు సంబంధించిన వ్యక్తులు ఈ ఈ ప్రదేశంలో ఎక్కువగా వజ్రాలు ఏరుతూ ఉంటారు. మనకు తెలిసి అంటే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇక్కడే చాలామందికి వజ్రాలు కూడా దొరికాయని కూడా చెబుతుంటారు. ఇప్పటికి ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు. నేను వజ్రాలు దోమలాడుకోండి అని చెప్పట్లేదు, లేకపోతే ఇంకేదో చేయమని చెప్పట్లేదు, కానీ వజ్రాలకు సంబంధించిన వీడియోలు చేయమన్నాను కాబట్టి నేను చేస్తున్నా. అర్థమైందా? అది ఇష్టమైతే అది మీ ఇష్టం, మీకు సంబంధించిన విషయం. నేను ఎక్కడా కూడా ఎవరిని ప్రోత్సహించను, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక పల్నాడు ప్రాంతానికి సంబంధించి ఎక్కువగా పల్నాడు జిల్లాలో కోళ్ళూరు అనేది ఫేమస్ అని చెప్పాను మీకు ఆల్రెడీ. కోళ్ళూరు వీడియో ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే ఎండాకాలం అయింది, చేయడానికి చాలా కష్టంగా ఉంది, ఎండ ఉంది కాబట్టి. అటో ఇటు అయితే వెంకటాయపాలెం దాకా వచ్చా. ఇక్కడ నుంచి మహా అయితే పది కిలోమీటర్లు ఉంటుంది కోళ్ళూరు. కానీ ఈ వెంకటాయపాలెం గ్రామంలో అయితే ఈ ఇసుక పొలాల్లో అయితే చాలా వరకు వజ్రాలు ఇక్కడే దొరికాయని చెప్పేసి కూడా అంటారు. బెల్లంకొండ అడ్డు రోడ్డు అంటే మనకి గుంటూరు హైదరాబాద్ రోడ్లో నుంచి బెల్లంకొండ అడ్డు రోడ్డు ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడికి సుమారుగా మనకైతే ఎట్ట లేదన్నా ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కావున అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే లేడీస్ అయితే రాకూడదు, ఎందుకంటే ఇది అడవి ప్రాంతము, చాలా డేంజర్ ప్రాంతం. మగవాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చిన ఏరుకు ఏరుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఏదైనా మంచినీళ్ళు, భోజనం, అది కూడా మళ్ళీ ఏంటంటే పోలీసు అక్కడ ఒప్పుకోవట్లేదు ఈ మధ్య కొంత, ఎందుకంటే ఊకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని సంఘటనలు ఏంటంటే అడవి ప్రాంతం కాబట్టి ఏమైనా జరిగిద్ది, మరి అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? అందుకేంటంటే ఎవరిని కూడా రానివ్వట్లేదు. చాలా దొంగతనంగా అయితే చాలామంది వజ్రాలు అయితే వేట సాగు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు కూడా కోళ్ళూరు ప్రాంతంలో, వెంకటాయ ప్రాంతంలో కూడా సంబంధించి వజ్రాల వేట అయితే యథేచ్ఛగా సాగుతుంది. ఎక్కడో కూడా మంచినీళ్ళు, భోజనం, ఆటోలు, ప్రతి వాహనం మీద అయితే వాళ్ళైతే మొత్తానికి వచ్చి అయితే వజ్రాల వేట అయితే కొనసాగిస్తున్నారు. ఇక్కడ అసలు వజ్రాలు ఎలా తవ్వాలి, ఎలా ఉండాలి అంటే ఇదిగో మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ఆల్రెడీ తవ్వారు కొంతమంది, ఇదిగో చూడండి, ఇదిగో ఈ వజ్రాలు, ఇది ఇది దీన్ని ఏమంటారు, తవ్వారు ఇక్కడ. ఎందుకంటే వజ్రాల కోసం తవ్వుకొని ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ ఏంటంటే తవ్వారు వజ్రాలు. తవ్వి వాటి కోసం ఏంటంటే ఒక గడ్డపార కానీ ఏదన్నా వాళ్ళకు నచ్చిన వస్తువుల ద్వారా ఏంటంటే అవి తీసుకొచ్చుకొని తవ్వుకుంటారు వాళ్ళు. ఇప్పుడు అంటే ఇప్పుడు మే ఇది మే నెల కాబట్టి ఎండాకాలం బాగా ఈ టైంలో ఏంటంటే వజ్రాలకు సంబంధించి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట.
వర్షం పడింది అనుకోండి, వర్షం పడ్డప్పుడు ఏమైందంటే పైన ఉన్న మట్టి మొత్తం పక్కకు పోయినప్పుడు రాయి ఏదన్నా బాగున్నప్పుడు అది తగిలిద్ది. అది దాని ద్వారా ఏమైద్ది, మనకు అది వజ్రమా కాదా అని తెలిసిద్ది. అప్పుడు అట్లా కనుక్కోవడం తప్ప ఎండాకాలం వచ్చి మంచినీళ్ళు లేకుండా ఇబ్బంది పడి, భోజనం లేకుండా ఇబ్బంది పడి, అడవిలోకి వచ్చి ఇబ్బంది పడితే పడద్దు. అనవసరంగా మీరు ఇబ్బంది పడద్దు. ఇది వజ్రాలకు సంబంధించిన వీడియో అయితే. ఎందుకంటే రోజు అడుగుతున్నారు, మళ్ళీ మిస్ అవుతున్నాం వజ్రాల వీడియోలను చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది విషయం అయితే. ఏది ఏమైనా సరే వజ్రాల వేటకు సంబంధించి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. భోజనం విషయంలో కానీ, మంచి విషయంలో కానీ, ఎక్కడైనా సరే రవాణా విషయంలో కానీ, వాహనం విషయంలో కానీ నలుగురు ఉండాలి మన పక్కన. ఎక్కడికి వెళ్ళినా గుర్తుపెట్టుకుని అనవసరంగా బయటకు వచ్చి ఇబ్బందులు పడి అనవసరంగా లేనిపోయి తెచ్చుకోవద్దు. అర్థమైందా? నేను చాలామంది మన ఒక వీడియోలకు చాలామంది కామెంట్లు చేశారు నాకు, ఎందుకంటే అది ఫేక్ వీడియోస్ అని. నేను ఫేక్ వీడియోలు చేయను, ఒరిజినల్ చేస్తా, కానీ జాగ్రత్త అని చెబుతున్నా. మీ karthik ungarala. Thank you. ఇక ఉంటాను మరి. ఇది వజ్రాలకు సంబంధించిన వీడియో అయితే. ఇక్కడే దోమలాడతారు. ఇదిగో ఈ ప్రదేశం మొత్తం కూడా కొండ ప్రాంతం, చాలా ప్రశాంతమైన వాతావరణం. వర్షం పడిందంటే మాత్రం మట్టి వాసన మామూలుగా ఉండదు, ఏకదాటిగా మామూలుగా ఉండదు. భోజనం కూడా చేయని అవసరం లా, అంత హ్యాపీగా ఉండదు అయితే విషయం అయితే. మరి ఉంటాం మరి. ఇంకా ఇది వజ్రాలకు సంబంధించిన వీడియో అయితే. ఇది వెంకటాయపాలెం ఇసుక పొలాల్లో వజ్రాల వేట అయితే ఇది. నెక్స్ట్ కోలూరు వీడియోతో వచ్చేస్తా. మీ కార్తీక్.